శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఒక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అసలు మీకు ఇప్పటి వరకు ఎక్కడా తెలియనటువంటి చాలా ఉపయోగపడేటువంటి సమాచారంతో కూడుకున్నటువంటి వీడియో అండి. స్కిప్ చేస్తే మాత్రం ఇందులో పాయింట్ టు పాయింట్ చేసేటువంటి పద్ధతి, కావాల్సినటువంటి వస్తువులు ప్రతీదీ కూడా మీరు మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీకు టైం ఉన్నప్పుడే చూడండి. బట్ చివరి వరకు చూసి ఎవరైతే సంకల్పం తీసుకోవాలి అని అనుకుంటారో చక్కగా ఈ మాఘమాసం పౌర్ణమి నుంచే మొదలు పెడతారు అని కోరుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇవాళ ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి సమాచారం ద్వాదశ పౌర్ణమిల వ్రతం. అంటే 12 పౌర్ణమిల పాటు అమ్మవారిని ఆరాధన చేయడం. ఏ అమ్మవారిని? మీ మనసుకు నచ్చినటువంటి తల్లి, మీరు నిత్యం ఆరాధన చేసుకునేటువంటి తల్లి. లక్ష్మిగా కావచ్చు, సరస్వతిగా కావచ్చు, దుర్గగా కావచ్చు, మీ మనసులో ఉండేటువంటి ఏ రూపంలో అయినా అమ్మను 12 పౌర్ణమిల పాటు చేసేటువంటి ఒక విశేషమైనటువంటి ఆరాధనను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే మాత్రం మా పూజా మందిరంలో అమ్మ రాజశ్యామలుగా కొలువై ఉంది. శ్రీ మహాలక్ష్మి, సరస్వతి అందరూ ఉన్నా కూడా అనఘాలక్ష్మిగా నా మనసులో ఉంటుంది. ఎదురుగా రూపం రాజశ్యామలుగా ఉంటుందన్నమాట నేను ఆరాధన చేసేటువంటి తల్లి. ఇక్కడ అమ్మవారి నవరాత్రుల్లోనే ఈ వీడియో అందిస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో అప్పుడే షూట్ చేసి మీకు నేను రాజశ్యామల అమ్మని చూపిస్తున్నానండి. మీరు మీ పూజా మందిరంలో కావచ్చు, పౌర్ణమి నాడు ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని మీకు నచ్చినటువంటి తల్లి, మీకు ఎవరైతే ఇష్టమో ఆ దేవతామూర్తి పటమైన విగ్రహమైనా పెట్టుకొని చక్కగా ప్రతి పౌర్ణమి 12 పౌర్ణమిలు సంకల్పించుకొని చేసేటువంటి వ్రతం అన్నమాట. సో ఎలా చేయాలి, ఎలాంటి నియమాలుంటాయి, ఎవరెవరు చేయొచ్చు, ఎప్పుడు చెయ్యాలి వంటి ప్రతీది కూడా కూలంకషంగా వివరిస్తానండి. అందుకే ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే గనక మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. పౌర్ణమి నాటి లలితా సహస్ర పారాయణానికి సంబంధించి 2-3 వీడియోలు అనేవి మన ఛానల్లో ఉన్నాయి. బట్ ఇప్పుడు పౌర్ణమి నాడు ఒక ప్రత్యేక ఆరాధన నేను సంకల్పించుకుంటూ ఉన్నాను. రేపు వస్తున్నటువంటి magha powrnami 24వ తేదీ నుంచి కూడా నేను ప్రారంభించబోతున్నాను. మీతో కూడా చెప్తే, అంటే మన ఛానల్లో ఒక షోడశ సోమవార వ్రతమైన, 7 శనివారాల వ్రతమైన, ఇటువంటి ప్రత్యేకమైనటువంటి వ్రతాలు పూజలు నేను అందించినప్పుడు నాతో పాటు సామూహికంగా చాలామంది చేసి ఆ ఫలితాలు అందుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అది మీ అందరికీ కూడా తెలుసు. అనుభవించిన వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు మరొక చక్కనైనటువంటి సంకల్పం, ఒక సంకష్టహర చతుర్థిలాగే, ఒక అనఘాష్టమిలాగే, ఒక షోడశ వ్రతంలాగా, ఒక 7 శనివారాల వ్రతంలాగా ద్వాదశ పౌర్ణమిల పూజ చేయాలని నేను సంకల్పించుకుంటూ నాకు తెలిసినటువంటి విశేషాల్ని మీతో ఇప్పుడు పంచుకుంటూ ఉన్నాను.
powrnami అంటేనే స్వామివారితో కలిసి అమ్మవారు ఆ వెన్నెల కిరణాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం చూసి ఏ విధంగా అయితే పొంగిపోతామో ఆ తల్లి స్వామివారితో కలిసి విహరిస్తూ ఉంటుందిట. ఆ సమయంలో స్వామి అమ్మవార్ల నామస్మరణ ఏ ఇంట అయితే జరుగుతుందో, లక్ష్మీనారాయణులుగా కావచ్చు, శివపార్వతుల రూపంలో కావచ్చు, ఎవరైతే ఆరాధన చేస్తూ ఉంటారో వారి ఇంటికి వెళ్ళి ఆ ఆరాధనను అందుకొని ఆ ఇంటిని ఆ తల్లి సకల ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నింపేస్తుందిట. అందుకే మన తెలుగు సంప్రదాయంలో ఎక్కువగా powrnami నాటి పూజలకు చాలా ప్రత్యేకమైనటువంటి స్థానముంది. ఆ రోజు చేసేటువంటి ఆ వెన్నెల వెలుగుల్లో చేసే ఎటువంటి ప్రత్యేక ఆరాధనైనా విశేషమైనటువంటి ఫలితాలనిచ్చి అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేర్చి సకల దోషాలను నివృత్తి చేసి అందరినీ కూడా పునీతుల్ని చేసేటువంటి అమృతమైనటువంటి ఘడియల్ని powrnami నాటి ఘడియలు అని అంటారు. ఈ పూజ పూర్తిగా కూడా powrnami మొత్తం కూడా ఆచరించేటువంటి ఒక విధానం. ఏం చెయ్యాలి? ఇది మాఘమాసం నుంచి, అంటే మన తెలుగు నెలల ప్రకారం తీసుకుంటే మాఘమాసం నుంచి మొదలుపెట్టి పుష్యమాసం వరకు 12 నెలలు 12 మాసాలు అని మన తెలుగు సంప్రదాయం ప్రకారం పిలుస్తాం కదండి. ఈ ఆరాధన కూడా 12 పౌర్ణమిలు 12 మాసాల కింద చేసేది. సపోజ్ ఈ నెల మాఘమాసం వస్తున్న ఈ మాఘమాసంలో వస్తున్నటువంటి powrnami ఆరాధనే మనం తీసుకుంటే గనక ఉదయాన్నే లేవాలి, పరిశుభ్రంగా చక్కగా స్నానం చేసుకొని ఇంటిని నీటిగా పెట్టుకొని పూజామందిరాన్ని పరిశుభ్రంగా పెట్టుకొని ప్రత్యేకంగా పీఠం కావచ్చు లేదా పూజామందిరంలోనే మన ఇష్టదైవం అమ్మ రూపంలో ఎవరైతే ఉన్నారో వారి ముందర చక్కగా దీపారాధన చేసుకుని ఆ తల్లికి షోడశ ఉపచారాలతో ఉదయం పూజ చేసేసుకోవాలి. ఇక ఆ రోజు సాయంత్రపు ఘడియల్లో powrnami ఉంటుంది కదా, powrnami ఘడియలు సాయంత్రం వేళలో ఎప్పుడైతే ఉంటాయో ఆ సమయంలో కూర్చోవాలి. కూర్చొని చక్కగా అమ్మకు కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి పుష్పాలు, నైవేద్యాలు, అదేవిధంగా ఆ ఫలాలు అంటే పళ్లను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు పట్టికిస్తున్నాను చూడండి. మాఘమాసం వరకు తీసుకుంటే magha powrnami రోజున మనం సిద్ధం చేసుకోవాల్సినటువంటి పండు అరటి పండు సిద్ధంగా పెట్టుకోవాలి. ఎన్నైనా మీ ఇష్టం అండి, ఎవరికైనా పంచుతాం అనుకుంటే ఎక్కువ మొత్తంలో తెచ్చుకోండి, లేదా ఒక 2, 4, 6 అలా అమ్మ దగ్గర పెట్టుకోండి. ఇక పుష్పం, చామంతి పుష్పాలు మనకు మార్కెట్లో ఏ రంగులో అయినా కానీ అందుబాటులో ఉంటాయి కదండి, తెచ్చిపెట్టుకోవాలి. ఎన్ని కుదిరితే ఒక 108, లేదు అంటారా ఎన్ని కుదిరితే అన్ని అవకాశాన్ని బట్టి తీసుకొని వచ్చి శ్రీమాత్రే నమః, లేదు అంటే లలితా సహస్రనామంలో ఫస్ట్ నామం మనం చూస్తాం కదండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని 108 సార్లు పలుకుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ అమ్మ పాదాల దగ్గర పెట్టాలి.
ఇక ఆ తర్వాత కుంకుమ తీసుకోవాలి. స్వచ్ఛమైనటువంటి కుంకుమను తీసుకొని అమ్మ రూపం ఉంటే సరే, లేదా ఒక కాయిన్ లాంటిది ఏదైనా పెట్టుకోండి పీఠంలోనే. చక్కగా షోడశ ఉపచారాలతో పొద్దున్న పూజ చేసి ఉంటాం కాబట్టి పొద్దున్న నుంచి దీపం కూడా వెలుగుతూ ఉంటుంది కాబట్టి, లేదు అంటారా ఆఫీసులకి వాటికి వెళ్లేవాళ్ళైతే సాయంత్రం మళ్ళీ పీఠం దగ్గర కూర్చునేటప్పుడు మళ్ళీ దీపారాధన చేసుకొని పంచోపచారాలు అంటే మళ్ళీ అమ్మ దగ్గర పుష్పం పెట్టి, అమ్మ దగ్గర మళ్ళీ కాస్త కాళ్ళు కడుగుతున్నట్టుగా చేసుకొని దీపం వెలిగించి ధూపం ఇచ్చి పుష్పాన్ని పెట్టి గంధాన్ని సమర్పించి అప్పుడు లలితా సహస్రనామాన్ని చదువుతూ కుంకుమని సమర్పించాలి. మనకి చదవడం రాదనుకోండి, ఒక ఆడియో టేప్ లాంటిది పెట్టుకోండి. లేదా మన ఇంట్లో ఎవరికైనా చదివేవాళ్ళు వస్తే వాళ్ళు చదువుతూ ఉండంగా మీరు అమ్మ వైపు, అమ్మ పాదాల వైపు చూస్తూ పెట్టుకున్నటువంటి కాయిన్ అయినా లేదా అమ్మవారి విగ్రహం అయినా ఏదైనా కూడా పటం దగ్గరైనా ఒక తమలపాకైనా పెట్టుకుని కుంకుమను సమర్పిస్తూ లలితా సహస్రనామం చదవాలి. ఎన్నిసార్లు? ఒక్కసారి చదివితే సరిపోతుంది. ఇక ఎక్కువసార్లు అనేది మీ ఓపిక, మీ అవకాశం. ఇంకా చెప్పాలంటే ఆ రోజంతా లలితా సహస్రనామ పారాయణలో గనక అమ్మతో గడిపితే గనక విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇక్కడ కొన్ని సందేహాలు వస్తాయి. మాఘమాసంలో కావాల్సింది అరటిపండు, చామంతి పుష్పం, నైవేద్యంగా క్షీరాన్నాన్ని సిద్ధం చేసుకోవాలి. అంటే చక్కెర వేసి చేసినటువంటి పాలన్నం. ఆవు పాలైతే ప్రథమ శ్రేష్టం, కుదరకపోతే ఏ పాలతో అయినా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక రెండవ మాసం ఫాల్గుణ పౌర్ణమి వస్తుంది. ఆ రోజున దానిమ్మ పండు ఒకటో రెండో గింజల్లోలిచి అమ్మ దగ్గర పెట్టాలి. ఇక పుష్పాన్ని గులాబీ పుష్పం ఏ రంగులో అయినా సిద్ధం చేసి కొన్ని పుష్పాలతో అమ్మ నామాన్ని స్మరిస్తూ అర్చన చేసుకోవాలి. కదంబం నైవేద్యంగా సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా గులాబీ పూలు సిద్ధం చేసుకుని అర్చన చేసుకోవాలి. కుంకుమతో మళ్ళీ లలితా సహస్ర పారాయణ చదవాలి. ఇలా మీకు ఇక్కడ పట్టిక చూపించాను కదండి. 12 మాసాలు, 12 ఫలాలు, 12 పుష్పాలు, 12 రకాల నైవేద్యాలు. నేను ఇక్కడ వరకు చెప్తున్నానండి. నేను చేసేటువంటి ప్రతి మాసం ఆరాధన ద్వారా రేపు అంటే పౌర్ణమి వస్తోంది అనంగా ఒక 2-3 రోజుల ముందరే నైవేద్యాలైతే మన ఛానల్లో తప్పకుండా చూపిస్తానండి. ఎందుకంటే ఇందులో కొన్ని కదంబం లాంటివి, చిత్రాన్నం అందరికీ తెలుసు, తిలన్నం లాంటివి, జీరాన్నం, కరివేపాకన్నం, అలాగే మినుములన్నం, ఇలాంటివి కొంతమందికి చాలా ప్రత్యేకంగా అనిపించవచ్చు. ఇవన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి తప్పకుండా నా వంతుగా ప్రతి పౌర్ణమి పూజను అందించేందుకు నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఇంట్లో ఏవైనా అనుకోనటువంటి కష్టాలున్నా, ఇప్పటి వరకు విపరీతమైనటువంటి బాధలతో ఎవరైనా సతమతమైపోతూ ఉన్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, సంతానం కోసం కావచ్చు, ఎవ్వరైనా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పెళ్లి కానివారు, పెళ్ళైన వాళ్ళు, ఈవెన్ ఎవరైనా కూడా వైధవ్యంతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, ఇంట్లో సూతకమున్నా కూడా అమ్మ దీపారాధన చేసుకుని, ఎందుకంటే ఇక్కడ కలిశారాధన వంటివి ఏమీ లేవండి. లలితా సహస్రం కూడా ఎవరైనా ఏ సమయంలో అయినా చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి ఒకవేళ ఇంట్లో సూతకం సమయం 12 రోజులు కంప్లీట్ అయిపోయింది, ఇంకా నియమానుసారంగా 3 నెలలు అయిపోయింది మా ఇంట్లో వారు స్వర్గస్థులై అనుకునేవారైనా చక్కగా సంకల్పించుకుని పూజ చేసుకోండి. ఇక్కడ చాలామందికి కొన్ని సందేహాలుంటాయి, వాటిని నివృత్తి చేస్తూ వెళతాను. ఫస్ట్ ఉపవాసం దగ్గరకు వద్దాం, నియమాల దగ్గరకు వద్దాం. ఆ రోజు సాత్వికాహారం తీసుకుని అమ్మ నామస్మరణలో గడపడం అనేది ప్రథమ నియమం అండి. బ్రహ్మచర్యాన్ని పాటించడం, అదేవిధంగా తలస్నానం చేసుకోవడము, పరిశుభ్రమైనటువంటి వస్త్రాలతో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రథమ నియమం. సహకరిస్తే ఆరోగ్యరీత్యా ఉపవాసం ఉంటే మంచిదండి. గర్భిణులు, చిన్నపిల్లలు, అనారోగ్యంతో బాధపడేవాళ్లు ఎలాంటి నియమాలు లేకుండా అమ్మ ఆరాధనలో గడిపి చక్కగా చెప్తున్నటువంటి సమయాల్లో చెప్పినటువంటి అర్చన చేసుకుంటే సరిపోతుంది. ఇక రెండవది, చాలామందికి ఉండేటువంటి సందేహం, మధ్యలో ఆటంకం వస్తే ఎలా, ఊరికి వెళ్లాల్సి వచ్చినా, అనుకున్నటువంటి ఆటంకాలు వచ్చినా, లేదా ఆడవాళ్లకి నెలసరి వచ్చినా మరి ఆ నెల ఏం చెయ్యాలి? ఇక్కడైతే నైవేద్యాలు కావచ్చు, పుష్పాలు కావచ్చు, ఫలాలు కావచ్చు, చెప్పబడ్డటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని 90% వరకు తెచ్చుకొని పెట్టి ఉన్నంతలో పూజ చేయడానికి ప్రయత్నిస్తే గనక తప్పకుండా చక్కనైనటువంటి ఫలితాన్ని అందుకోవచ్చండి. ఒకవేళ కుదరలేదు, మనకు ఆ సీజన్లో ఆ ఫలం అనేది దొరకలేదు, లేదా ఆ రోజు ఆ పుష్పం అనేది లభించలేదు అనుకునేటువంటి సందర్భంలో మనకి ఆ రోజు మార్కెట్లో ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చి అమ్మ ముందర పెట్టండి. ఎందుకంటే అమ్మకు తెలియందంటూ ఏమీ లేదు. అదేవిధంగా మరొక విషయం అండి, ఒకవేళ ఏదైనా కారణం రీత్యా ఈ నెలల్లో ఈ పౌర్ణమిల రోజున ఒక గ్యాప్ వచ్చిందంటే, ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ ఫాల్గుణ మాసం తీసుకుందాం. ఫాల్గుణ మాసంలో గ్యాప్ వచ్చింది, నెలసరి వల్ల కావచ్చు, ఊరికెళ్లాల్సి రావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఏదైనా ఆటంకం వచ్చింది. ఆ పాల్గొన మాసంలో చేసేటువంటి పూజ మొత్తం కూడా అలాగే హోల్డ్లో పెట్టండి. అంటే అలా వదిలేసి మళ్ళీ వచ్చే సంవత్సరంలో పాల్గొన మాసంలో మనం దాన్ని కంటిన్యూ చేసుకోవడం మంచిది. బట్ ఆ తర్వాత వచ్చేటువంటి చైత్రమాసం, వైశాఖ మాసం వాటిని కంటిన్యూ చేసుకోవాలి. ఇలా ఏ నెలల్లో మీరు ఈ ఆరాధన చెయ్యలేకపోయారో వాటిని ఒక దగ్గర రాసి పెట్టుకోండి. మళ్ళీ తరువాత వచ్చేటువంటి ఏడాదిలో ఆ ఒక్క నెల మాత్రమే ఆరాధనను కొనసాగించండి. పూజ చేసే ప్రతిసారి కూడా ముందుగానే ఒక చిన్న హుండీ గాని లేదా ఒక చిన్న మట్టి ప్రమిదలో ముడుపు లాంటిది గాని సిద్ధం చేసుకోండి. అందులో ప్రతీ నెల పూజ అయిపోయిన వెంటనే మీకున్నంతలో మీ కష్టార్జితంలో కొంత మొత్తాన్ని ఆ హుండీలో వేస్తూ రండి. ఆ హుండీలో మొత్తం 12 నెలలు 12 పౌర్ణమిలు మేం పూర్తి చేశాము అని అనుకోగానే ఆ డబ్బును తీసుకువెళ్ళి మొదటి ప్రాధాన్యత ఏదైనా గోశాలలో గోవుల సంరక్షణ కోసం కావచ్చు, గోవుల గ్రాసం కోసం కావచ్చు, వాటి ఆహారం కోసం కావచ్చు ఇవ్వడం. ఇక రెండవ ప్రాధాన్యత లేని వాళ్లకు సహాయం చేయడం.
ఒక పుస్తకాల కోసమైనా, లేదా తినటానికి తిండి లేదు అనుకునే వాళ్ళకి సరుకుల కోసమైనా, బట్టల కోసమైనా, మన ఇంట్లో వాళ్ళకే పనిచేసుకోవడం లేదా మన చుట్టూ పనిచేసే వాళ్ళకే పనిచేసుకోవడం కాకుండా నిజంగా చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా కాస్త వెతికి పేదవాళ్ళు అనిపించిన వాళ్ళని నిజంగా ఆకలితో నిజంగా అవసరంతో ఎవరైతే ఉంటారో వాళ్ళ అవసరాన్ని తీర్చేందుకు, అది మీరు ఆ హుండీలో ప్రతీ నెల 100 రూపాయలు వేసొచ్చి 12 నెలలు పూర్తవగానే 1200 అయినా కూడా అది మనస్ఫూర్తిగా అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేందుకు ప్రయత్నించండి. చక్కగా మన మనసులో ఏదైతే సంకల్పం అనుకుంటామో ఆ సంకల్పం నెరవేరి తీరుతుందండి. ఇక్కడ ఇంకా కొన్ని సందేహాలండి. powrnami ఘడియల్లో సాయంత్రం 6 నుంచి 9 గంటల మధ్య ఈ పూజ చేయాలి. ఉదయం పీఠం కావచ్చు, పూజా మందిరంలో కావచ్చు, నిత్య ధూపాన్ని వెలిగించుకుని అమ్మవారికి షోడశ ఉపచారాలతో పూజ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మా ఉద్యోగరీత్యా ఉదయం అవ్వదు లేదా సాయంత్రం అవ్వదు అంటే ఈ పూజ మాత్రం సాయంత్రం powrnami ఘడియల్లోనే ఆ ఒక్కరోజు ఎలా అయినా మీ షెడ్యూల్ని జాగ్రత్తగా పెట్టుకోవడానికే ట్రై చేయండి. ఇక ఉదయం చెయ్యలేకపోయినా సాయంత్రం పీఠం పెట్టుకొని ఆ ఒక్కరోజు కోసమైనా ప్రయత్నించండి. ఆ రోజంతా అమ్మతో గడపడము, అమ్మ నామస్మరణలో గడపడం అనేది అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. మితంగా మాట్లాడటము, ఆత్మ స్తుతి లేకుండా పరనింద లేకుండా గడిపితే గనక ఈ powrnami pooja అనేది చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. ఈపాటికే చాలామంది powrnami వెన్నెల పారాయణం చేసి, అంటే వెన్నెల్లో లలితా పారాయణం చేసుకొని అమ్మవారి విశేషమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందే ఉంటారు. ఇది కూడా అద్భుతమైనటువంటి పూజ అండి. అన్ని పూజలు, అన్ని ఆరాధనలు, వ్రతాలు సులభంగా ఉండవండి. కొన్నిటికి మన కర్మ తొలగే వరకు శ్రమించాల్సి ఉంటుంది. అలా ఎప్పుడైతే మనం ఇష్టంతో, నమ్మకంతో, విశ్వాసంతో చేస్తామో ఆ ఫలితం అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. ఇది ఒక ప్రముఖమైనటువంటి గురువుగారి ద్వారా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇప్పటి వరకు మనందరికీ వెన్నెల పారాయణం మాత్రమే తెలుసు. కానీ powrnami వెలుగుల్లో అమ్మ విశేషమైనటువంటి ఈ ఆరాధన కూడా చాలా చక్కనైనటువంటి ఫలితాలిస్తుంది. నేనైతే ప్రతి నెల కూడా ప్రతి వీడియో పోస్ట్ చేస్తానండి, నైవేద్యాలతో సహా. మీరంతా కూడా అమ్మ ఆరాధన మనస్ఫూర్తిగా చేసుకోవాలని కాంక్షిస్తూ నమస్తే అండి.